డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో ఆంధ్ర రాష్ట్రానికి ఏమైనా ఉపయోగం ఉందా అని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ ఆర్పీసీ ప్రధాన కార్యాలయంలో జరిగిన పార్టీ వారాంతపు సమావేశంలో ఆర్పీసీ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ సూటిగా ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఆర్పీసీ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ మాట్లాడుతూ ధనమే ప్రధాన అజెండాగా ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు పెనవేసుకుపోతున్నాయా అని, అవును అనే సంకేతాలు ఆంధ్రులను భయాందోళనకు గురిచేస్తున్నాయని, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు సంక్షేమం కోసం ప్రస్తుత ఆంధ్ర పాలకులకు అక్కర్లేకపోయిందని, రోజురోజుకు ఓటర్లను భిక్షగాళ్లుగా మార్చటమే నేటి కార్పొరేట్ రాజకీయ పార్టీల విషవ్యూహంగా కనబడుతుందని, యావత్ ఆంధ్ర రాష్ట్రం మొత్తం రాజకీయాలు అన్నీ ఆ రెండు కుటుంబాల మధ్యనే జరిగే విధంగా, అదే నిత్యం ప్రజలు చర్చించుకునే విధంగా గంజాయి కన్నా ప్రమాదకరమైన వ్యూహరచనతో కార్పొరేట్ ప్రచారాన్ని నిత్యం మనుషుల మెదల్లో చొప్పిస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సభకు ఆర్పీసీ సీనియర్ సెక్యులర్ పెండ్యాల కామరాజు అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో R P C seculars D V R Murthy, Simha Durgarao, Vardhanapu Sarath Kumar, Gudla Sai Durga Prasad, Akula Manikanth, Valli Srinivasarao, Basa Sonia, Kandivalasa Ramana, Erra Balamuralikrishna, Challa Sambasivarao, Masa Appayamma, Kurakula Nagamani, Adapa Seshagiri, Challa Vamsi తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో చాలా వింత పోకడలు, వింత పరిస్థితులు, త్వరలో ఒక రాజకీయ మార్పులు జరిగేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీకి మౌనంగా ఉంటే మౌనంగా ఉండి కూర్చోమన్న దగ్గర కూర్చో, సంతకం పెట్టమన్న చోట పెట్టు, నెలకి నలభై ఐదు కోట్ల రూపాయలకి ఆ ఇంటర్నల్ అండర్స్టాండింగ్స్ కుదుర్చుకున్నారని ఒక విశ్వసనీయ వర్గాల ద్వారా మాకున్నటువంటి సమాచారం. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఏమైపోతుందో అర్థం చేసుకోండి. అలాగే బహుశా అన్ని పరిస్థితులు కలిసి వస్తే ఈ ఉగాదికి కూటమి నుంచి రాజకీయ వారసుడు లోకేష్ గారు ప్రపోజల్ సీఎంగా ప్రపోజల్ పెట్టేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ పార్టీ కూటమి, వాళ్ళు సీఎం అవ్వచ్చు, లేదంటే ఇంకోటి ఏదైనా అవ్వచ్చు. కానీ నలభై ఐదు కోట్ల రూపాయలు అనేది ఎంతవరకు నిజం అన్నది దాని మీద స్పష్టత కావాలి. ఇది ప్రజల ప్రజల ధనం, ప్రజల సొమ్ము. ఎందుకంటే అసలు పవన్ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఈ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు అవసరం ఉందా లేదా అన్నది మొట్టమొదటి తెలియాలి. ఎందుకంటే అతను రాజకీయాల్లోకి వచ్చిన కాడి నుంచి, రాజకీయ తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలకి శాసిస్తున్నప్పుడు కాడి నుంచి అతను ఏ విధమైన ఒక్కటైనా ఉపయోగపడేటటువంటిది, ఈ రాష్ట్రానికి పనికొచ్చేటటువంటిది ఒకటైనా ఉందని ఈరోజు ఆ పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రశ్నిస్తాం. ఆంధ్రప్రదేశ్ నష్టపోతున్నటువంటి రాష్ట్రం, ఇక్కడ భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్నటువంటి పరిస్థితులు, ఇక్కడ బిడ్డల భవిష్యత్తు ఏమైపోతుందో తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో మీ రాజకీయ వ్యాపారం అంతా కూడా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద చూపిస్తే ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి ఘోరమైనటువంటి పరిస్థితులు వస్తాయన్నది భయం వేస్తుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో సుమారు డెబ్బై రెండు లక్షల కోట్ల రూపాయలు ఒక అపారమైనటువంటి సంపద ఉందని చెప్పి కేజీబీఎస్ నుంచి ఆ సంస్థ నుంచి నివేదికలు సమర్పించారు. డెబ్బై రెండు లక్షల కోట్ల రూపాయలు ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి ఉంది అంటే మన అప్పు పదహారు లక్షల కోట్ల రూపాయలు. పదహారు లక్షల కోట్ల రూపాయలు ఎక్కడ, డెబ్బై రెండు లక్షల కోట్ల రూపాయలు మనకు ఉన్నటువంటి నిధి ఎక్కడ? అలాగే ట్వెల్త్ ఫైనాన్స్ కమిషన్ బేస్ చేసుకొని ఫిఫ్టీ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి కేటాయించమని ఉంది. ఇవన్నీ ఎవరు మాట్లాడరు. అసలు దేనికోసం ఇక్కడ నాయకత్వం వహిస్తున్నారో తెలియదు. కులాల మీద మతాల మీద మీ రాజకీయాలని చూపిస్తూ ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడమే ఈ యొక్క కూటమి యొక్క ప్రధాన లక్ష్యంగా కనపడుతుంది. అందుకని ఇక్కడ ప్రత్యామ్నాయం రాజకీయ నిర్మాణం జరగాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి ఒక ప్రయత్నం చేస్తుంది. ప్రత్యామ్నాయ రాజకీయ రాజకీయ నిర్మాణం జరగకపోతే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు లేదు. ఇక్కడ సంపద అంతా కూడా ఇతర రాష్ట్రాలకి వాళ్ళ సొంత రాజకీయ ప్రయోజనాల కోసం తరలించుకుపోతున్నారు. ఈ తరలించుకుపోతుంటే ఇక్కడ ఉన్నటువంటి పాలకులందరూ కూడా చెక్కభజన చేస్తున్నారు. దీని మూలంగా వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం ఆంధ్రప్రదేశ్ సంపదని, ఆంధ్రప్రదేశ్ బిడ్డల భవిష్యత్తుని ఇతర రాష్ట్ర ప్రయోజనాలకి తాకట్టు పెట్టేస్తున్నారు. ఇవన్నీ కూడా భావితరాలకి చాలా పెను ప్రమాదమైనటువంటి పరిస్థితులు వచ్చేటటువంటి పరిస్థితులు ఉన్నాయి, సంభవించేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా ఒక ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణాన్ని ప్రోత్సహించాలి. మన భవిష్యత్తును మనం కాపాడుకోవాలి. ఇక్కడ సంపద విస్తారంగా ఉంది, విస్తృతమైనటువంటి సంపద ఉంది. ఈ సంపద ప్రతి వ్యక్తి కూడా ఇక్కడ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి కుటుంబం సంపద కలిగినటువంటి కుటుంబమే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు దయాదక్షిణాలు లేదంటే మోడీ గారి దయాదక్షిణాలు ఈ ఆంధ్రులు ఎవరికి అక్కర్లేదు. ఈ ఇక్కడ ఉన్నటువంటి సంపదని, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక రీసోర్సెస్ని ఆంధ్రప్రదేశ్ ప్రజానీక భవిష్యత్తు కోసం ఉపయోగిస్తే ఇక్కడ మరో వందేళ్ళైనా తరగనటువంటి అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఇక్కడ బిడ్డలకు వస్తుంది. ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని రాజకీయ మోసాల్ని, అలాగే రాజకీయ విష ప్రయోజన విష ఫలితాల్ని ఇప్పుడున్నటువంటి ఆంధ్రులందరూ కూడా తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది. మన భవిష్యత్తుకి మనమే మార్గదర్శకులుగా మార్గా మారాలి. మన బిడ్డల భవిష్యత్తుకి మనమే మార్గదర్శకులుగా మారాలి. ఇవన్నీ కూడా మనమే స్వయంకృతంగా చేపట్టకపోతే ఈ దోపిడీ పాలకులందరూ కూడా మనల్ని దోచుకోవడమే కాదు, మన బిడ్డల భవిష్యత్తును కూడా దోచుకుంటారు. అందుకని ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మన యొక్క నిజాయితీతో పెనవేసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ని బాగు చేసుకోవాల్సిన అవసరం ఇక్కడ ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణ దిశగా ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళందరూ ఆలోచించాలి. అలాగే ప్రతి ఆంధ్రుడు ఆలోచించాలి. ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడికి చేయకుంటున్నా, అలాగే జగన్మోహన్ రెడ్డికి చేయకుంటున్నా, నరేంద్ర మోడీకి చేయకుంటున్నా వాళ్ళ బిడ్డల బాగు భవిష్యత్తు కోసం, వాళ్ళ కుటుంబాల భవిష్యత్తు కోసమే వాళ్ళు పనిచేస్తున్నారు. కానీ మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ అభ్యున్నతి కోసం మనం అందరం కంకణం కట్టుకొని మనం ఒక కార్యాచరణకు సిద్ధపడకపోతే మన యొక్క భవిష్యత్తు అంతా కూడా ఆవిరైపోతుంది. అందుకని ఏ బిడ్డ భవిష్యత్తు కోరుకునేటటువంటి ఏ తండ్రి అయినా, ఏ తల్లి అయినా, తండ్రి అయినా ప్రతి ఆంధ్రుడు కూడా ఆ దిశగా ఆలోచించి మన భవిష్యత్తుకి మనమే మార్గదర్శకులం అని ఆలోచించి ఖచ్చితంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానాలనే ప్రతి ఆంధ్రుడు ప్రోత్సహించాలి. అలాగే జై ఆంధ్ర సేవ్ ఆంధ్ర నినాదంతో ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రతి జిల్లాని కూడా టచ్ చేస్తుంది. ప్రతి జిల్లాలోని కూడా ఈ చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం మూలంగా, ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానాల మూలంగా ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు శూన్యంగా కనబడుతుంది. జగన్మోహన్ రెడ్డి ఈ పవన్ కళ్యాణ్ అయితే ఇంకా ఆటలో అరటిపండులా తయారయ్యాడు. పెద్ద పెద్ద మాటలు ఎక్కడెక్కడో అందరినీ కూర్చోబెడతానంటాడు, నించోబెడతానంటాడు, తాట తీస్తానంటాడు. చివరికి ఎవరి తాట తీయడు, ఎవరిని కూర్చోబెట్టలేడు. అంత బలహీనత స్థితిలో ఈరోజు పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తెలంగాణ అడ్రస్తో ఇక్కడ రాజకీయాలను శాసిస్తున్నాడు. ఇది ఆంధ్రుల యొక్క దురదృష్టం. ఆంధ్రులకి ఇది చాలా ఘోరమైనటువంటి అవమానం. అతను ఆంధ్రప్రదేశ్ వాదో లేదు తెలంగాణ వాదో కూడా తెలియనటువంటి దుస్థితిలో ఈరోజు అతను రాజకీయాలు చేస్తున్నాడు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రోత్సహిస్తున్నారు. మన బిడ్డలందరూ పవన్ కళ్యాణ్కి చేయకొట్టే ప్రతి బిడ్డ ఈరోజు తన భవిష్యత్తును పాడు చేసుకుంటున్నాడని మీరు ఆలోచించండి. ఎందుకంటే ఈరోజు కేంద్రాన్ని ప్రశ్నించలేనటువంటి హీనస్థితిలో పవన్ కళ్యాణ్ ఉన్నాడు. కానీ ఆంధ్రప్రదేశ్కి ఇది కావాలని అడిగేటటువంటి పరిస్థితి పవన్ కళ్యాణ్కి లేదు. అందుకని ఒక సినిమా అభిమానాన్ని మన మనసులో పెట్టుకొని ఆ సినిమా అభిమానాన్ని సినిమా అలాగే వదిలేసి మన భవిష్యత్తుని దోపిడీ కాకుండా మనల్ని మనం కాపాడుకునే దిశగా ప్రతి ఆంధ్రుడు కృషి చేయాలి. ఆ దిశగా ప్రతి ఆంధ్రుడిలోని కూడా చైతన్యాన్ని తీసుకురావాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక కార్యాచరణ సిద్ధం చేస్తుంది. అది త్వరలో ఆ కార్యాచరణని పండగ వెళ్ళిన తర్వాత ప్ర ప్రణాళికని ముందుకు నడిపిద్దాం అనుకుంటున్నాం. ఇరవై తారీఖు నుంచి బహుశా అది కార్యాచరణలోకి తీసుకొస్తాం. ఖచ్చితంగా ఆ తర్వాత పరిణామాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మీడియా కూడా తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.